Hi అందరికీ, welcome to my channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము మా చేనుకి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నాం ఏంటి అనేది మీకు ఫుల్ వీడియోలో మొత్తం చెప్తా. అక్కడ ఎట్లుంటుంది మొత్తం అనేది మొత్తం చూపిస్తా.
వీడియో ఏంటంటే మేము మా మొక్కజొన్నకి మందు కొట్టడానికి అయితే వచ్చినాం పంపేసుకొని. ఇది ఒక బకెట్లతో వచ్చినాం అనమాట. నేను అసలు ఎప్పుడూ మందు కొట్టడానికి రాలేదు, ఒకసారి చూద్దామని అయితే వచ్చిన.
వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్గా అయితే మా మొక్కజొన్న దగ్గరకు వచ్చినాం. చూడండి, చెట్టు చుట్టూ పిచ్చిగడ్డే ఎక్కువ ఉంది. ఇంకా అలా ఉంటే చెట్టు ఏం పెరుగుద్ది చెప్పండి. అందుకే మేము దాన్ని తీసేయడం కోసం ఇవాళ మందు కొడుతున్నాం. పంపుతో మందు కొట్టడానికి వేరే ఆయన వచ్చాడు. ఆయనకి నీళ్లు పోయాలి కాబట్టి నేను మా హస్బెండ్ వచ్చామన్నమాట. నేను కొంచెం హెల్ప్ చేద్దామని చెప్పేసి వచ్చిన. Let's start. ఏంటో తెలీదు, ఏం మందులు తెచ్చారో నాకైతే ఏం తెలీదు, కానీ చూడ్డం అయితే చూస్తున్నా. 3 టైప్స్ తెచ్చారు. మరి దాంట్లో ఏది దేనికనేది నేను తర్వాత కనుక్కుందామని చెప్పేసి అలా చూస్తూ ఉండిపోయా అనమాట. ఏ పని చేసే వాళ్ళకి ఆ పని అలవాటు అన్నట్టు డైలీ వాళ్ళు వెళ్తారు కాబట్టి స్పీడ్గా తీసేసి మొత్తం కలిపేసుకుంటున్నాడు. అంటే 2 ఎకరాలకి ఎన్ని పంపులు చేయాలి అని ముందే క్యాలిక్యులేట్ చేసుకొని దాని ప్రకారం చేస్తున్నాడు అనమాట. ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఇలాంటి పెస్టిసైడ్స్ మనం ఎప్పుడైనా యూజ్ చేసినప్పుడు చేతులకి గ్లౌజులు వేసుకోవడం మంచిదని నేను అనుకున్నా. ఇప్పుడు చూశాను కదా, నెక్స్ట్ టైం మా వాళ్ళ ఎవ్వరు మందు కొట్టడానికి వెళ్ళినా నేనైతే వాళ్ళకి చెప్తా, పక్కా గ్లౌజులు వేసుకోవడమే మంచిది మన హెల్త్ కని. మీరు కూడా మీ ఇంట్లో ఎవరైనా ఫార్మర్స్ ఉంటే వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ని చెప్పండి. ఇప్పుడు మందు ఎట్లా కలుపుకోవాలంటే, ఒక బిందె వాటర్ తీసుకుంటే దాంట్లో ఇప్పుడు మనం 3 టైప్స్ ఆఫ్ పెస్టిసైడ్స్ తీసుకున్నాం కాబట్టి ఒక్కొక్క కప్ వేయాలి. అట్లా 18 బిందెల వరకు చేశారనమాట బాబాయ్. మాకు బాబాయ్ అవుతారంట. సో నాకే చెప్పాడు ఒక్కొక్క బిందెలో 3 కప్పులు పోయి అని. నేనైతే కౌంట్ చేసుకొని మరీ పోతున్నా, మధ్యలో ఏమన్నా మర్చిపోతానని.
ఇలా కలుపుకోవాలన్నమాట. అప్పుడప్పుడు అన్ని పనులు నేర్చుకోవాలి, ఫ్యూచర్లో పనికొస్తాయి.
మనం ఎక్కడుంటే అక్కడ అలాంటి అవుట్ఫిట్ వేసుకోవాలి కాబట్టి చేనుకి వచ్చినా కాబట్టి ఇట్లా అయితే రెడీ అయినా. మంచిగా హాయిగా ఇంటి దగ్గర ఉండి రీల్స్ చూసుకోకుండా.
నేను కూడా వస్తా, నాకు కూడా అన్ని పనులు వచ్చు, నేను కూడా నేర్చుకోవాలి కదా అని తెగ ఫీల్ అయిపోయి బిల్డప్ చేసి మరీ వచ్చాను.
మాటలు అనుకున్నంత ఈజీ కాదు చేతలు చేయడం. అమ్మో పుల్లు బరువు ఉంది బిందె అయితే. బిందె పట్టుకొని అయితే పోతున్నా హెల్ప్ చేద్దామని.
పంప్ ఆపకుండా వాటర్ అందియాలంట, లేకపోతే పెట్రోల్ అంతా వేస్ట్ అయిద్దని బాబాయ్ ఫస్టే వార్నింగ్ ఇచ్చిండు. సో అందుకే స్పీడ్ స్పీడ్గా చేయాల్సి వస్తుంది. అయినా మనం గ్యాప్లో వీడియోస్ అయితే తీసుకుంటూనే ఉన్నాం. మొత్తానికైతే అడ్ చేసి ఇడ్ చేసి అయిపోజేసినాం. ఇంకా కొంచెమే ఉంది, ఆ కొంచెం అయితే ఇంటికి జంప్.
ఇది పక్కన వాళ్ళ తోట అన్నమాట.
కొంచెం మందు తోట మీద పడ్డ చెట్లన్నీ చనిపోతాయంట, ఎందుకంటే దీంట్లో ఒక డేంజర్ గాడు ఉన్నాడంట, లాడీస్ అనే రకం ఉందంట. సో పక్కన ఆయన వచ్చి చెప్పాడు ఫస్టే కొంచెం కూడా టచ్ అవ్వద్దు అని. ఇంకా చాలా కేర్గా కొడుతున్నాడు బాబాయ్ అయితే, కొంచెం కూడా టచ్ కాకుండా. నేను వీడియో తీస్తుంటే బాబాయ్ మందు పక్కన పడకుంటే ఎట్లా కొడుతున్నామో చూడండి అని చెప్పానంటే అంటున్నాడు. మందు కొట్టడం అయితే అయిపోయింది. ఇంకా దానికి యూజ్ చేసిన బకెట్లు, బిందెలు అన్నీ నేనైతే బోరు దగ్గర కడుగుతున్నా, ఇంక ఇంటికి వెళ్దామని చెప్పేసి. మొత్తానికి నాకు ఇట్లా చేనుకు రావడం భలే అనిపించింది, కొంచెం హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే చుట్టూ పొలాలు, చల్లటి గాలి, పక్షులు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నాకు ఇంకా వాటర్లో ఆడుకోవాలని అయితే అనిపించింది.
ఇక మందు కొట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా.
ఇంటికైతే వెళ్తున్నాం. ఓకే గైస్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching.